అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, మోడీకి వెన్నుపోటు, NDA నుండి విడిపోయిన బాబు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, కేంద్రంలో మోదీ ప్రభుత్వానికి రెండు ఊతకర్రలుగా అటు టీడీపీ అలాగే ఇటు జేడీయూ ఉన్నాయి. ఈ రెండు పక్షాల్లో బలమైన ఊతకర్రగా టీడీపీ ఉంది. టీడీపీ మీదనే బీజేపీ పెద్దలు నమ్మకం పెట్టుకున్నారు. చంద్రబాబుకి ఉన్న ఏపీ అవసరాలు తీర్చడంతో ఆయన్ను మచ్చిక చేసుకుని 5 ఏళ్లు బండిని నడపాలన్నది కూడా ఆలోచనగా తెలుస్తుంది. అయితే కొన్ని పాలసీల విషయంలో మాత్రం బీజేపీ పెద్దలు ససేమేరా అంటున్నారు. ఇది ఈ రోజుకి కొనసాగుతుంది. అందులో విశాఖ స్టీల్ ప్లాంట్ ఉక్కు పరిశ్రమ కూడా ఒకటి. ఇది పాలసీ డెసిషన్ అని బీజేపీ పెద్దలు అంటున్నారు. ఒక స్టీల్ ప్లాంట్ విషయంలో మినహాయింపు ఇస్తే మిగిలిన లిస్టులోను పబ్లిక్ సెక్టార్ పరిశ్రమలన్నీ రిలాక్సేషన్ కోరుతాయని, అప్పుడు పాలసీయే ఉండదని బీజేపీ పెద్దలు చెబుతున్నారు. ఇక బీజేపీ విధానాలు ఎలా ఉన్నాయి అన్నది ఆ పార్టీ నేతలే తరచూ చెబుతూ ఉంటారు. ప్రభుత్వం వ్యాపారం చేయకూడదు అన్నది వారి ఫిలాసఫీ. అలా లాభ నష్టాలను చూడకుండా ప్రభుత్వం ముందుకు సాగాలన్నది, ప్రజా సంక్షేమమే విధానంగా కావాలన్నది ఆ పార్టీ ఆలోచన. ఇలాంటి పరిస్థితుల్లో బీజేపీకి టీడీపీకి మధ్య ఏమైనా విభేదాలు వస్తే ఇక్కడ రావచ్చు అని అంటున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో కేంద్రం అయితే ప్రైవేటీకరణకు కట్టుబడి ఉంది. కాకపోతే ఏమైనా సవరణలపై మాట్లాడే ఛాన్స్ అయితే ఉంటుంది. అయితే ఈ విషయమై టీడీపీ తేల్చుకోవాల్సి ఉంది. మరి మెత్తగా చెబితే మరి వింటారా అంటే కాదు అని తేలిపోతుంది. మరి ఎంత దాకా వెళ్ళాలి అంటే మద్దతు ఉపసంహరణ దాకా వెళ్లాల్సిందే అని అంటున్నారు విశ్లేషకులు. ఈ విషయంలో ఎగదోస్తుంది వైసీపీనని చెప్పాలి. వైసీపీ నేత బొత్స సత్యనారాయణ బీజేపీకి మద్దతు ఇస్తున్న టీడీపీ ఎందుకు విశాఖ ప్రైవేటీకరణను రద్దు చేయాలని అడగడం లేదని ప్రశ్నించారు. టీడీపీ అధినాయకత్వం ఏం ఆలోచిస్తుందో తెలియదు కానీ అందాక వెళ్తే తప్ప స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగదు అని వైసీపీ అంటుంది. మరి చంద్రబాబు ఏం చేస్తారో మరి చూడాలి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.